అదేంటో కానీ తెలుగుదేశం పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ మేధావులైనా, తెలుగుదేశం పార్టీ మీడియా అయినా లేపేస్తాం, తలలు తీసేస్తాం, వెనకల పగలగొట్టేస్తాం, గ్రౌండ్ ఫ్లోర్ అదిరిపోవాలి, అండర్వేర్లు ఊడిపోవాలి, వాళ్ళని చంపి పడేస్తాం, ఇటువంటివన్నీ ఓపెన్గా ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఇప్పటికి మనం రా నేను అడిగిన చూసాం, రామ్ గోపాల్ వర్మ తల తీస్తే కోటి రూపాయలు ఇస్తా అన్న తెలుగుదేశం పార్టీ అంతరిక్ష మేధావిని. అంతకుముందు చూసాం లోకేష్ సభలోనే గుడివాడ గన్నవరం ఎమ్మెల్యేలను చంపేస్తాం, ఒకరిద్దరు పోయి చంపకుండా జనమందరం మూకుమ్మడి పోయి చంపేస్తాం, దొమ్మి హత్య అయిపోతుంది అది అని చెప్పి ఓపెన్గానే బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు మాట్లాడాన్ని. అండ్ లోకేష్ పాదయాత్ర ముగింపు బహిరంగ సభలో చూసాం, ఒక రెడ్ బుక్లో కొందరి పేర్లు రాసి ఈ ఉద్యోగులను డిస్మిస్ చేసేస్తాం, వాళ్ళ సంగతి తేలుస్తాం, ఎవరెవరిని ఏమేమి చేయాలని ఈ లిస్టులో రాసి పెట్టాను అని చెప్పి ఓపెన్గా బెదిరించేయడమే నారా లోకేష్. పైపెచ్చు వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, ఇప్పుడు విచారణ దశలో ఉన్నాయి. మొన్ననే బెయిల్ తెచ్చుకున్నారు చంద్రబాబు గారు. నారా లోకేష్ ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నాలు చేసేవారు. ఆయన అరెస్ట్ చేయకుండా హైకోర్టు నుంచి కొన్ని అడ్డ ఏమంటారు కొన్ని ఆర్డర్స్ వచ్చాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, అయినా కూడా అంత ఓపెన్గానే. సో దీని మీద సిఐడి ఏసీబీ కోర్టుకు వెళ్ళింది. నారా లోకేష్ విచారణ చేసే అధికారులను బెదిరిస్తున్నారు, సో తనను అరెస్ట్ చేసే ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి ఏసీబీ కోర్టుకు వెళ్ళారు. మీరు డైరెక్ట్ అరెస్ట్ చేయొచ్చు కదా అని చెప్పి గత విచారణ అప్పుడు ఏసీబీ కోర్టు అన్నది. మీ అనుమతి కోసం వచ్చామని చెప్పారు. సరే, తర్వాత ఆయన మాట్లాడిన వీడియోలు, ఆయన స్టేట్మెంట్ అన్నీ చూసి తర్వాత విచారణ చేస్తామని ఈ రోజుకు వాయిదా వేశారు. సో ఈ రోజు అది ఏసీబీ కోర్టులో విచారణకు వచ్చినప్పుడు లోకేష్ అరెస్ట్ చేసే చా ఏమంటారు దానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి ఏసీబీ కోర్టు అడిగితే, ఏసీబీ కోర్టును సిఐడి అడిగితే ఏసీబీ కోర్టు చెప్పింది మొదటైతే నారా లోకేష్ కూడా వ్యక్తిగతంగా నోటీసులు ఇవ్వండి అని. సో అలా ఎందుకు బెదిరించాల్సి వచ్చింది అని మరి ఈ వివరాలన్నీ పొందుపరిచి లోకేష్ వివరణ అడుగుతారేమో. ఏసీబీ కోర్టు అయితే మొదట ఆయనకు నోటీసులు ఇవ్వండి అని చెప్పింది. సరే అని సిఐడి చెప్పేసరికి నోటీసులు ఇచ్చి ఆయన వివరణ తీసుకోండి అని తదుపరి విచారణ జనవరి తొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది ఏసీబీ కోర్టు. సరే, ఈ వాయిదాలు ఆ వాయిదాలు పడుతూ నాకు తెలిసి ఏదైనా మళ్ళీ ఎన్నికల వరకు ఏ ఏ ఏ కేసుకు, ఇప్పుడు చంద్రబాబు కేసు అయినా, లోకేష్ మీద కేసు అయినా, మరొకటైనా మరొకటైనా నెక్స్ట్ ఎన్నికలు అయిపోయేంత వరకు ఏం చేంజెస్ ఉండవని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంది. చూద్దాం తదుపరి ఎలాంటి అడుగులు పడతాయో.